Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి, ఎలా ఉంటుంది, ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చూసేయండి. బాయ్. సో స్టార్ట్ అయిపోయాము, బైక్ పైన వెళ్తున్నాము. రూట్ ఎక్కడికి వెళ్తాము అనేది చూసేయండి. రూట్ సో మొత్తం వే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసాము. సో ఇది ఇక్కడ మీకు ఆ రూట్ ఎక్కడైనా చూసినట్టు ఉంటే, తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వెళ్తూ ఉన్నాము. చూడండి ఎలా ఉంది వెదర్. సో ఇది ఎక్కడ, సో ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ఇది గుండి గోపాలపేట్. సో ఇక్కడ ఇది గుండి, ఇప్పుడే గుండికి రీచ్ అయ్యాము. So we are enter into the Gopalraopet village, Ramadugu మండలం. సో చూసేయండి, ఎంటర్ అయిపోతున్నాము. సో ఫైనల్లీ ఎంటర్ అయిపోయాము. చూడండి ఎక్కడికి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మా ఇల్లు ఎక్కడ ఉంటుంది, అక్కడ గోపాలరావుపేట్ బస్ స్టాండ్ ఎంటర్ అవుతున్నాము. So this is Gopalraopet bus stand. So అక్కడ నుండి మా ఇల్లు ఎక్కడ ఉంటుందో చూపిస్తా, చూసేయండి. సో గోపాలపేట్ బస్ స్టాండ్ నుండి బూరుపల్లి రోడ్ వెళ్ళే సైడ్ లెఫ్ట్ సైడ్ అక్కడ మా ఇల్లు ఉంటుంది. చూడండి, టర్న్ అయిపోయాము. సో చూసేయండి. So 2 floors building, this is my own house. So లోపలికి వెళ్తున్నా.
చూడండి, లోపలికి వెళ్ళేసాం. హాయ్ ఫ్రెండ్స్, సో ఫైనల్లీ వచ్చేసాము కొత్త ప్లేస్. సో ఇది ఎక్కడ, ఏంటి, ఎలా వచ్చాము, ఏ ఊరు, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం, ఎక్కడికి వెళ్ళబోతున్నాం అనేది కంప్లీట్ వీడియో చూపిస్తా. సో she is my అత్తయ్య. బాయ్. సో ఫైనల్లీ మా హస్బెండ్ కోడి తెచ్చారు. ఏమో బియ్యం ఇప్పుడే తట్టలో పోసుకొని నానబెట్టి పెట్టుకున్నాను బగారా వేయడానికి కోసమని. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టి మా హస్బెండ్ చేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తామో కూడా చూసేయండి. సో వాటర్ పోసుకోవాలి. వాటర్ అయిపోయిన తర్వాత, మసులైన తర్వాత రైస్ వేసుకోవాలి. Finally bagara rice, next mutton curry. మా చిన్నోడు చూడండి ఎలా ఆడుతున్నాడో. మా తాత జేజీ వాళ్ళతో ఆట ఆడుతున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు. చూడండి, అమ్మో అస్సలు వినట్లేదు మా తాత నాయనమ్మ ఆడుతున్నారు. సో ఫైనల్లీ మేము టెంపుల్కి వెళ్తున్నాము. చూసేయండి టెంపుల్ రూట్, పోచమ్మ తల్లి, గోపాలరావుపేట పోచమ్మ తల్లి. సో పోచమ్మ గుడికి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇదే గల్లీ. సో ఫైనల్లీ వచ్చేసాము. మొత్తానికైతే లోపలికి వెళ్తున్నాం, చూడండి చూపిస్తా. సో చిన్నోడు ఆడుతున్నాడు చూడండి. సో లోపలికి వెళ్ళాను. పసుపు, కుంకుమ, అగరబత్తులు, కొబ్బరికాయ, సో పోషమ్మ తల్లికి అన్నీ పెట్టేసి నెక్స్ట్ మరిది కొబ్బరికాయ కొడుతున్నాడు, చూసేయండి. చిన్నోడు మొక్కుతున్నాడు, లోపలికి వచ్చిండు. జేజ మొక్కుతాడు, జేజ మొక్కు అంటే జేజ మొక్కుతాడు.
మళ్ళీ నెక్స్ట్ అక్కడ నుండి yellamma thalli. సో గోపాలపేటలో రెండు ఎల్లమ్మలు ఉంటాయి, ఒకటి కొత్త ఎల్లమ్మ, ఒకటి పాత ఎల్లమ్మ. ఫస్ట్ పాత ఎల్లమ్మ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి పాత ఎల్లమ్మ రూట్. Left side. So వచ్చేసాము, పాత ఎల్లమ్మ దగ్గరికి వచ్చాము. మా ఆడపడుచు. సో లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి, సో మా చిన్నత్తయ్య అందరం కలిసి వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీతో. సో yellamma thalli చూసేయండి. కొబ్బరికాయ కొట్టాను. చిన్నోడు జేజ మొక్కిండు. ఇక్కడ బ్యాక్ లొకేషన్ చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మేము పొల్లి చేసుకుంటే కాటమేకి పొల్లి చేస్తే బోనాలు పెద్ద బోనం చేస్తారండి. సో చూడండి, మా హస్బెండ్ ఎత్తుతున్నాడు పెద్ద బోనం. సో రెండు బోనాలు, పాత ఎల్లమ్మకి కొత్త ఎల్లమ్మకి రెండు బోనాలు చేస్తారు. 1 ఇయర్కి ఒకసారి కంపల్సరీ చేస్తాము పెద్ద బోనం. చుట్టూ తిరిగి కులం తరపున ఒక పెద్ద బోనం చేస్తారు. సో ఇక్కడ ముగ్గు వేస్తున్నారు బోనాలు అక్కడ పెట్టడానికి కోసమని. రెండు బోనాలు అక్కడ పెడుతున్నారు చూడండి. సో పెట్టారు. నెక్స్ట్ వత్తి వెలిగించి దీపం పెట్టేసి తర్వాత చూడండి, అందులో నుండి ప్రసాదం తీసి అమ్మవారికి పెట్టేసి నెక్స్ట్ మేక కోస్తారు. మేకకు ప్రసాదం పెట్టి మేకను కోస్తారు చూడండి. చూడండి, నెక్స్ట్ మా హస్బెండ్ కోడి కోస్తున్నారు. మళ్ళీ అక్కడి నుండి కొత్త ఎల్లమ్మ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాము. పక్క పక్కనే ఉంటుంది, కొంచెం డిస్టెన్స్లో. చాలా బాగుంటుంది. మీరు కూడా విజిట్ చేయాలంటే ఒకసారి వెళ్ళండి అమ్మవారి దగ్గరికి. చాలా అంటే చాలా ఏది కోరుకుంటే అది జరిగిపోతుందండి. సో ఇది కొత్త ఎల్లమ్మ టెంపుల్. చిన్నోడు గంట కొడతానే అప్పటి నుండి అల్లరి అల్లరి చేస్తున్నాడు. మా మరిది కొట్టిపిస్తున్నారు. చూడండి ఆడుతున్నాడు. ఇక్కడ కూడా రెండు బోనాలు చేస్తారు. మొక్కుతున్నాడు. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో మళ్ళీ మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ సాంగ్స్ పెట్టుకొని ఫుల్ డ్యాన్స్ చేసిండు చిన్నోడైతే. ఇంక చూడండి మా ఫ్యామిలీ అంటే అందరం డ్యాన్స్ చేసాము. చాలా ఎంజాయ్ చేసామండి అసలు. ఎప్పటికో ఒకసారి ఫ్యామిలీస్ అన్నీ కలుస్తాయి కదా, చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేసాము. చిన్నోడు కూడా వాళ్ళతో కలిసి ఫుల్ డ్యాన్స్ చేసిండండి. చూడండి, సాంగ్స్ డిఫరెంట్గా పెట్టుకుంటూ డ్యాన్సులు చేస్తూ ఉన్నాము. ఇంకా ఎంజాయ్ నడుస్తుంది. సో ముందు Gopalapet bus stand main road చూడండి ఒకసారి ఎట్లా ఉంది ఈవినింగ్ టైంలో.
Hi friends, so finally మళ్ళీ బ్యాక్ టు హోమ్ వచ్చేసాము. సో వీడియో చూస్తారు కదా, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో జాతర, ఎల్లమ్మ, ఏంటి వంటలు, ఫుడ్, ఎంజాయ్, ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అన్నీ ఈ వీడియోలో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. So thank you, bye, good night friends.